హాయ్ పిల్లలు, ఇక్కడ ఫోటోలు ఉన్నది ఎవరు చెప్పండి?
శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
ఎస్, ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఈరోజు ఆయన గారి జయంతి వేడుకలను మనం పాఠశాలలో జరుపుకుంటున్నాం. ఈ మహానుభావుడి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి తెలుసుకుందామా? శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు గొప్ప స్వాతంత్ర సమర యోధుడు, తర్వాత న్యాయవాది, మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత ఒక పత్రికను కూడా నడిపారు. ఆ విశేషాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. ఈయన ఎక్కడ పుట్టారంటే పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరము ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీన ఇప్పటి ప్రకాశం జిల్లా వినోదరాయనిపాలెం అనే గ్రామంలో జన్మించారు. ఆయన ఏ ఊర్లో జన్మించారు?
వినోదరాయనిపాలెం.
వెరీ గుడ్, వినోదరాయనిపాలెం. వీరి తల్లిదండ్రులు తల్లి శ్రీమతి సుబ్బమ్మ గారు, తండ్రి శ్రీ గోపాలకృష్ణయ్య గారు. తల్లి గారి పేరు ఏం పేరు?
శ్రీమతి సుబ్బమ్మ.
తండ్రి గారి పేరు?
శ్రీ గోపాలకృష్ణయ్య.
ఈయన ఎక్కడెక్కడ చదువుకున్నాడు, ఏ వృత్తి చేపట్టారు అనేటివన్నీ కూడా చూద్దామా? వల్లూరులో ప్రాథమిక విద్యను అభ్యసించారు. ఒకటి నుండి ఐదు తరగతుల వరకు వల్లూరు అనేటువంటి గ్రామంలో చదువుకున్నారు. మిషను పాఠశాల ఉపాధ్యాయులైన శ్రీ ఇమ్మానేని హనుమంతరావు నాయుడు గారి చలవతో ఫీజు లేకుండా ప్రీ మెట్రిక్ చదివాడు. పాఠశాలలో చాలా చురుకుగా చదువుతున్నటువంటి మన ప్రకాశం పంతులు గారిని వారి ఉపాధ్యాయుడు, ఆయన పేరు ఏం పేరు? శ్రీ ఇమ్మానేని
హనుమంతరావు నాయుడు.
ఆ హనుమంతరావు నాయుడు గారు. ఆ టీచరు బాగా ప్రోత్సహించి ఆయనకి ఫీజు లేకుండా ప్రీ మెట్రిక్ వరకు చదివి చదువుకోగలిగాడు. రాజమండ్రిలో ఎఫ్ఏను, తర్వాత మద్రాసులో న్యాయశాస్త్రం చదివారు. లా కోర్సు కూడా పూర్తి చేశారు. ఏ ఊర్లో చదివారు? ఆ మద్రాసులో, తమిళనాడు రాష్ట్రంలో ఉంది కదా. తర్వాత పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో దీక్షగా చదివి బారిస్టరు అయ్యారు. చూడండి, ఈయన చిన్నప్పటి నుండి పేద కుటుంబంలో పుట్టినప్పటికీ వారాలు చేసుకుంటూ బతుకుతూ, తర్వాత ఉపాధ్యాయుల యొక్క ప్రోత్సాహంతో లా కోర్సు పూర్తి చేసి లాయర్ కూడా అయ్యారు పంతొమ్మిది వందల నాలుగవ సంవత్సరంలో. చాలా కష్టపడి పైకి వచ్చారు. తర్వాత ఈయన ఎవరిని పెళ్లి చేసుకున్నారంటే పద్దెనిమిది వందల తొంభై తొంభైలోన తన అక్క కూతురైన హనుమాయమ్మను వివాహం చేసుకున్నారు. మన టంగుటూరి ప్రకాశం పంతులు గారి భార్య పేరు ఏం పేరు?
హనుమంతరావు.
హనుమాయమ్మ. ఏం పేరు?
హనుమాయమ్మ.
ఈయన చేసినటువంటి ప్రజాసేవ గురించి ఇక్కడ తెలుసుకుందామా?
Okay sir.
తన ముప్పై ఐదవ ఏట రాజమండ్రి పురపాలక సంఘానికి అధ్యక్షులయ్యారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన స్వరాజ్య పత్రికను ప్రారంభించి సంపాదకత్వం చేశారు. ఆయన ప్రారంభించి సంపాదకత్వం చేసిన పత్రిక పేరు ఏం పేరు?
జీవనయానం.
స్వరాజ్య పత్రిక. పత్రిక పేరేం పేరు?
ఆ ఈ పత్రికలోన స్వాతంత్ర పోరాటానికి సంబంధించినటువంటి మంచి మంచి వ్యాసాలు రాసి ప్రజల్ని బాగా ఉత్తేజపరిచి మన భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ఈయన ప్రముఖ పాత్రను వహించారు. తర్వాత ఖాదీ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా నడిపారు. చూడండి, ఖద్దరు దుస్తులు ధరించల్లా మనమందరము భారతీయులు అనేటువంటి మంచి ఆలోచనతో నా ఖాదీ ఉత్పత్తి కేంద్రాన్ని కూడా నడిపారు. ఈయన రాజకీయ జీవితం గురించి చూద్దాం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆంధ్ర ప్రాంతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఎన్నుకోబడ్డారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో రాజాజీ గారి మంత్రివర్గంలోన రెవెన్యూ మంత్రిగా కూడా ఈయన పనిచే చేశారు. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన ఆంధ్ర ప్రత్యేక రాష్ట్రం ఏర్పడినప్పుడు తొలి ముఖ్యమంత్రిగా కూడా నియమితులైనారు. చూడండి, మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు? శ్రీ
టంగుటూరి ప్రకాశం పంతులు గారు.
Very good. తర్వాత ఈయన కొన్ని పుస్తకం రాశారు. ఆ పుస్తకం పేరేమంటే నా జీవిత యాత్ర అనేటువంటి పుస్తకాన్ని రాశారు. తన ఆత్మకథలోన మూడు భాగాలు ప్రకాశం గారు రాస్తే మిగిలిన ఓ ఒక భాగాన్ని శ్రీ తెన్నేటి విశ్వనాథం గారు రాశారు. ఈయన రాసిన పుస్తకం పేరేమి?
నా జీవిత యాత్ర.
Very good. మన ప్రకాశం పంతులు గారికి ఒక బిరుదు ఉందని చెప్పాం కదా, ఏమది?
అవును సార్. ఆంధ్రకేసరి.
ఆ ఆంధ్ర కేసరి. కేసరి అంటే సింహం అని అర్థం. మన ఆంధ్ర రాష్ట్రంలోన సింహం లాంటి వ్యక్తి అనేది ఈయనకున్నటువంటి బిరుదు. అది ఎందుకు వచ్చిందప్ప అంటే మద్రాసులోన సైమన్ కమిషన్ వ్యతిరేక ప్రదర్శనలోన బ్రిటిష్ వారి తుపాకీ గుండుకు తన గుండెను చూపిన ధైర్యశాలి. మద్రాసులోన సైమన్ కమిషన్ కు వ్యతిరేకంగా మన వాళ్ళందరూ పోరాటం చేసేటప్పుడు ప్రకాశం పంతులు గారు బ్రిటిష్ వారి తుపాకులకు ఎదురుగా నిలబడి, ఓ బ్రిటిష్ సైనికులారా, మీకు ధైర్యం ఉంటే నా గుండెకు గురి చూపెట్టండి, నాకు కాల్చండి పర్వాలేదని ధైర్యంగా నిలబడినటువంటి గొప్ప ధీవంతుడు, ధైర్యశాలి మన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. అందుకే ఆయనని ఆంధ్రకేసరి అని చెప్పేసేసి పిలిచారు. ఈయన ఎప్పుడు చనిపోయారంటే పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరము మే నెల ఇరవయవ తేదీన హైదరాబాదులో వడదెబ్బ తగిలి అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఈయన చేసినటువంటి గొప్ప సేవలకు గుర్తుగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు డిసెంబర్ ఐదవ తేదీన ఒంగోలు జిల్లాను ప్రకాశం జిల్లాగా మార్చారు. ఒంగోలు జిల్లాకు ఏం పేరు పెట్టారు?
ప్రకాశం.
ప్రకాశం జిల్లాగా మార్చారు. చూసారా పిల్లలు, ఈయన గొప్ప స్వాతంత్ర సమరయోధులు, న్యాయవాది, మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అందుకే ఈయనను ఈరోజు మనమందరూ కూడా స్మరించుకోవాలి కదా. తర్వాత పొగరనిపించే ఆత్మస్థైర్యం,
పొగరనిపించే ఆత్మస్థైర్యం,
మొండిగా నిలిచే గుండె నిబ్బరం,
మొండిగా నిలిచే గుండె నిబ్బరం,
పొగరనిపించే ఆత్మస్థైర్యం,
పొగరనిపించే ఆత్మస్థైర్యం,
మొండిగా నిలిచే గుండె నిబ్బరం,
మొండిగా నిలిచే గుండె నిబ్బరం,
గుండుకు గుండెను
గుండెకు గుండెను
గురిగా చూపిన
గురిగా చూపిన
తిరిగే ఎరుగని వెలుగు ప్రకాశం,
తిరిగే వెలుగని వెలుగు ప్రకాశం,
గుండుకు గుండెను గురిగా చూపిన
గుండెకు గుండెను గురిగా చూపిన
తిరిగే ఎరుగని వెలుగు ప్రకాశం,
తిరిగే వెలుగని వెలుగు ప్రకాశం,
అతడే అతడే మన ఆంధ్రకేసరి,
అతడే అతడే మన ఆంధ్రకేసరి,
అతడే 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 మన ఆంధ్రకేసరి,
అతడే అతడే మన ఆంధ్రకేసరి,
అతడే మన టంగుటూరి ప్రకాశం.
అతడే మన టంగుటూరి ప్రకాశం.
ఆంధ్రకేసరికి, ఆంధ్రకేసరికి, శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి, మన ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారికి, ఆంధ్రకేసరి శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారికి.
జై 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 జై.
కాబట్టి మీరు కూడా చక్కగా చదువుకొని ఈయనలాగా గొప్పవారుగా పేరు తెచ్చుకోవాలి. ఇలాంటి మహనీయుల గురించి మీరు ఆదర్శంగా ఉండాలి. ఓకేనా పిల్లలు?
Okay sir.